You always question my choice of making movies. అది ఎప్పుడు క్వశ్చన్ చేశారు. బట్ ఫర్ మీ ఇంటర్నలీ నాకు ఒక యాక్టర్కి ఎప్పుడు ఒక ప్రేజ్ ఒక లెవెల్ దగ్గర నుంచి రావాలి. For me my acknowledgement was Mohan Lal గారు. బట్ నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఒక నటుడిగా ఇచ్చింది రామ్ గోపాల్ వర్మ గారు. I look up to him as my guru. ఆయనకు నచ్చదు కానీ ఆయన ఇరిటేట్ చేయడానికి నేను గురుగారు గురువుగారు అని పిలుస్తాను.
రౌడీలని.
రౌడీ కన్నా ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు అనుక్షణం అని ఆయనతో ఒక సినిమా చేశాను. నా యాక్టింగ్కి ఏమైనా ఒక విజిటింగ్ కార్డు ఉంది అంటే అనుక్షణం will be my visiting card. So that is my relationship with Mohan Lal గారు. And the way he came and performed, phenomenal. జీవి, నేను మొత్తం ఆయనతో ఒక సీన్ ఉంది, ఒక లెంతీ డైలాగ్, 3 pages dialogue పెట్టారు. I had to say it. ఆయన ముందు కూర్చొని అపాలజైజ్ చేస్తూ మాట్లాడాలి ఆయనతో. నేను మాట్లాడిన తర్వాత ఆయన ఎదురుగా నిలబడి ఉంటాడు. నిలబడి ఉంటే డైలాగ్ పోయింది, కట్ అన్నారు, ఓకే వచ్చారు. 2 స్టెప్స్ ముందుకు తీసుకొచ్చి మోనే మోనే అంటే బిడ్డ అని, మోనే you did a good job, very good job అని చెప్పేసి రివర్స్లో వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ for 2 minutes I didn't get up from there. ఆ చలి గిలి ఏమీ తెలియలా. I was like ఏడిస్తే బాగుండదు ఇక్కడ. It was such a great feeling for me. I got an acknowledgement from one of the greatest actors ఇక్కడ అని.